ఇప్పుడు మనం ములకపల్లి గ్రామంలో శౌర్య అన్న వెరైటీ బెండ ఇచ్చామండి ఫార్మర్కి. ఫార్మర్ ఇప్పుడు ఫీల్డ్ చూడడానికి వచ్చాము. ఈ చెప్పండి అండి, ఇప్పుడు ఈ శౌర్య వేశారు కదా, మీకు ఎలా ఉన్నది ఏంటి?
చాలా బాగుంది సార్. నేను గత 4 సంవత్సరాల నుంచి బెండ సాగు చేస్తాను.
ఓకే.
నేను 4-5 రకాలు సాగు చేసిన ఇప్పటికీ. నేను ఇదివరకు సాగు చేసిన వాటికంటే నాకు చాలా బెస్ట్ అనిపించింది.
శౌర్య.
దేనిలో బెస్ట్ అంటే నాకు ఎదుగుదల తక్కువ ఉంది.
ఓకే.
ఈ దగ్గర దగ్గర ఈ కాపు
కాపు రావటం,
రావటం దగ్గర దగ్గర కాపు బాగుంది. ప్లస్ ఇంకొకటి, ఈ ఒక్క చెట్టుకి కింది నుంచి నాలుగు ప్లాంట్లు, ఈ 4 ప్లాంట్లకి 4 కాయలు, ప్లస్ ఈ మెయిన్ కాండానికి ఒకటి, ఒక చెట్టుకు 5 కాయలు తెంపుకోగలుగుతాను.
కనుపుకి. ఓకే. అవును.
ఈ చలికాలంలో నేను అక్టోబర్ నెలలో వేసి ఈ చలికాలంలో దీన్ని నేను ఇంట్రెస్ట్తో చేసిన కాబట్టి సరే నాకు గొప్పతనం అని చెప్తలేనండి. చేసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చలికాలంలో బెండ పండియాలంటే ఇప్పటికీ 10 కోతలు కోసాను.
ఇప్పుడు ఎన్ని కోతలు కోసారండి? ఎంత వచ్చింది ఈల్డింగ్?
ఒక ఫస్ట్ కటింగు ఒక 10 కేజీలు వచ్చిందండి. అటు తర్వాత ఒక 15 కేజీలు రెండో కటింగు, మూడో కటింగు 20 కేజీలు, నాలుగో కటింగు 30 కేజీలు, అటు తర్వాత 50, 60.
మీరు ఏదో ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు కదా, మరి మీరు వేసిన అన్ని వెరైటీల్లోని మా శౌర్య
అన్ని వెరైటీల కంటే బెస్ట్, చాలా చాలా బెస్ట్. నాకు చాలా సంతోషంగా అనిపించింది.
మీరు మరి ఇంతమంది రైతులు చెప్తారా మరి?
ఇప్పటికీ ఇప్పించాను. ఇక్కడికి వచ్చి రోడ్డు క్రాసింగ్ సెంటర్ కాబట్టి నన్ను అడుగుతారు, ఏం
అవును.
అటు తిరుగుతుంది.
సంగతి, ఏమి విత్తనం, నువ్వు ఎప్పుడు వేస్తూ ఉంటావు కదా, ఇది బాగుంది అని నన్ను అడుగుతూ ఉంటే నేను సలహా ఇస్తూ ఉంటాను.
ఏ వెరైటీ ఏంటి?
ఇప్పటికి చాలామంది తీసుకెళ్ళారు కూడా ఈ విత్తనం అని అది అని పేరు చెప్తే.
ఓకే.
కాకపోతే ఏంటంటే సార్, ఈ చలికాలం చాలా పులి మీద సవారీ చేసిన విధానంగా ఉంటుంది.
అవును, వ్యవసాయం. అవును అవును అవును.
అయితే ఈ మధ్యలో ఒక 3 రోజులు చలి పెట్టింది చూడండి, అంటే అంత బెస్ట్ అని చెప్పను నేను, ఎందుకంటే చెప్పే వాళ్ళకి కూడా మనం ఏదో గొప్పదనం చేసినట్టు చెప్పుకోకూడదు.
పురుగులు. అవును అవును.
ఈ చలికి ఇంట్రెస్ట్ శ్రద్ధగా దీన్ని చేసుకోకపోతే, మొన్న మబ్బు మూడం పట్టింది చూడండి, మూడానికి ఇలాంటి పండుకాడ వచ్చి రాలిపోతూ ఉంటుంది.
పురుగు పండుగ
దీన్ని ఎంత శ్రద్ధగానో చేసుకుంటే నాకు ఒక 10% అయితే మళ్ళీ తర్వాత ఒక్క 4 రోజులే మూడం పట్టింది.
అదే కొద్దిగా వేరేసా.
అట్లా దానివల్ల నేను నాకు తెలిసిన మందు స్ప్రే చేసుకున్నాను, చాలా వరకు కంట్రోల్ ఉంది. అది తెలని వాళ్ళకైతే చాలా ఎర్రపడి రాలిపోతూ ఉంటుంది.
అవును అవును.
చలికాలం కాబట్టి. ఎండాకాలం అంటే బెస్ట్ దోమ పురుగేనండి, పురుగు.
పురుగు. అవును.
కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఈ శౌర్య గోంగూర ఆకండి, ఈనెలు 3 ఈనెలుగా ఉంటుంది.
ఆకు అదే
అయితే వేరే వెరైటీలకి మన తామరాకు లెక్క రౌండ్గా ఉంటుంది.
ఉండదు. అవును,
ఆ తామరాకు లెక్క ఉన్న ఆకు కింద దోమ చాలా దాగి ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. ఇది ఏమంటే ఉండడానికి అవకాశం ఉండదు.
ఇది ఈనె లెక్క ఉన్నది కాబట్టి దోమ ఉండటానికి అవకాశం లేదు.
ఉండడానికి అవకాశం ఉండదు.
ప్లస్ అదొకటి, దోమ దాక్కోవడానికి అవకాశం లేకుండా ఉండడు ఒకటి.
అవును
ఈ ఆకు ఎడల్పుగా ఉంటే మొత్తం నీడబారి ఈ కాయ ఉన్నది గ్రీన్ కలర్ రాదండి.
అవును అవును,
గ్రీన్ కలర్ రాకుండా వైట్లో వస్తూ ఉంటుంది నీడకి.
రంగు కూడా బాగుంటుంది. అవును అవును,
ఇప్పుడు ఈ ఎండ సూర్యరశ్మి తగులుతుంది కాబట్టి ఇది కూడా వచ్చేది కూడా గ్రీన్ వస్తూ ఉంటుంది, గ్రీన్ వస్తూ ఉంటుంది కాయ.
గ్రీన్ వస్తుంది.
అయితే ఆకులు ఎడల్పు ఉంటే వైట్ వస్తుంది కాయ.
అవును
దాన్ని కవర్ చేయాలంటే ఒక 10 కటింగ్లు పడుతుందంటే ఆ వైట్ వచ్చిన కాయలు.
అవును.
అది నాకు హ్యాపీగా నేను సంతోషపడేది ఏంటిదని అంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
మొత్తం మీద మా శౌర్య వేయటం వల్ల మీకు
శౌర్య వేయటం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. 250 గ్రాముల గింజలకి ఒక 60 కేజీలు బెండ కటింగ్ ఒక రోజు ఇడిచి రేటు కూడా బాగానే ఉంది.
బెండకాయ మార్కెట్లో రేటు కూడా బాగానే ఉన్నది కదండి ఇప్పుడు? రేటు కూడా బాగానే ఉంది.
30 ఒక 35 rupees per KG.
Okay
Night రాత్రి వెళ్ళాను. ఈ ఇంత మటుకు శౌర్య 250 గ్రాముల గింజల వరకు ఒక 60 కేజీలు.
ఓకే అండి.
చాలామంది ఆడికి మార్కెట్కు వచ్చేవాళ్ళు కూడా బాబాయ్ ఏ విత్తనం ఏం కథ పోగానే మార్కెట్లో
మీకు కూడా మా మార్కెటింగ్ ఫీల్డ్ స్టాఫ్ కూడా మీకు విలువైన సలహాలు సంప్రదింపులు చేస్తున్నారా? మీతో చేస్తూనే ఉన్నారుగా ఇప్పుడు?
చేస్తున్నారు చాలామంది ఇప్పటివరకు మార్కెట్లో బాబాయ్ నువ్వు ఏం చేసావు, ఎక్కడ చేసావు, బాగుంది, ఆడ పెట్టిన ఉంటే ఒక 10 బస్తాలు ఉన్నాయంటే దాంట్లో ఈ బస్తా కుట్టేయండి బాబు మనకు కావాలి అనేటట్టు ఉన్నది అన్నట్టు శౌర్య మార్కెట్లో.
లేదా మాకేంటంటే మెయిన్ మేము మీకు విత్తనాలు ఇవ్వటమే కదండి. మీకు విత్తనం ఇచ్చిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చి అది ఆఖరి దశ వరకు కూడా మేము మా కంపెనీ మార్కెటింగ్ స్టాఫ్, మా కంపెనీ మేనేజ్మెంటు మీకు అన్ని విధాల సలహాలు సంప్రదింపులు చేస్తా అన్ని రకాలుగాను రైతుకి తోడ్పాటు అందిస్తూ ఉంటామండి మేము. కాబట్టి మీరు ఎప్పుడు వ్యవసాయం చేసినా కావేరి విత్తనాలు, మీరు పత్తి వేసినా, మొక్కజొన్న వేసినా, లేకపోతే మిరప వేసినా, వరి వేసినా అన్ని రకాల విత్తనాలు మన దగ్గర ఉంటాయి. మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న రైతులందరికీ కూడా కావేరి విత్తనాలే వాడండి అని చెప్పండి.
తప్పనిసరిగా తప్పనిసరి.
నమస్తే అండి, Thank you.